హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు 5 రకాల millets దిబ్బ రొట్టె వేసుకుందాము. ఒక కప్పు శనగలు, ఒక కప్పు ఉలవలు, ఒక కప్పు మినుములు, ఒక కప్పు బియ్యం, ఒక స్పూన్ మెంతులు. 6 గంటలు నానబెట్టి మిక్సీ బట్టి 6 గంటలు ఉంచి వేసుకున్న దిబ్బ రొట్టె ఇది చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి మంచిది. దిబ్బ రొట్టెలోకి నల్లగారం చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది బెల్లం పానకం చేసుకుంటారు. ఈ millets పిండి ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఏమైనా సరే 4-5 రకాలు కలుపుకొని ముడి వేసుకోండి. మనం ఏమైనా అది పొట్టులో ఫైబర్ ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి చాలా బెనిఫిట్ ఇస్తుందండి. వారానికి ఒకసారి కాకపోయినా నెలకు ఒకసారి అలవాటు చేసుకోండి. పోస్ట్లో సరిపడా సాల్ట్ వేసుకున్నాము. తరిగి పెట్టిన కొత్తిమీర, కరివేపాకు వేసుకున్నాము. అల్లం తురుము, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొత్తిమీర తురుము, ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాము. ఇవన్నీ కలుపుకున్నాక సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసి కలుపుకుందాము. లాస్ట్లో వేసి కలుపుకొని అవను దిబ్బ రొట్టె వేసుకుందాము. నేను అదివరకేం వాడేదాన్ని కదండి ఇవన్నీ. నాకు ఈ షుగరు బీపీ స్టార్ట్ అయినప్పుడు ఇంకా దాని గురించి ట్యాబ్లెట్స్ వాడకుండా ఇలా చిన్న చిన్న వాటితోనే కంట్రోల్ చేశాను. పెద్దగా ఏం పాటించలేదు. ఈ ఉల్లిపాయ తరిగేసుకొని కలుపుకొని స్టవ్ మీద పెనం పెట్టి దిబ్బ రొట్టె వేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసి ఇంకా మనకు భయం అనేది ఉండదు. ఇట్లాంటివి కనుక మనం నెలకు ఒకసారి అట్ట కనుక వాడుతున్నామంటే ఇంకా అసలు షుగరు బీపీ వస్తుందని కూడా మనకి ఇంకా భయం లేకుండా ఉంటుంది. వచ్చిన వాళ్ళందరూ ఇట్నే చాలా వరకు కంట్రోల్ చేస్తున్నారు ఇప్పుడు. ఎవరో తప్పితే ఎక్కువ శాతం ట్యాబ్లెట్లు వాడకుండా చిన్న చిన్న జాగ్రత్తలతోనే, అదేం పెద్ద భయపడాల్సిన అవసరం లేదు. మనం అప్పుడప్పుడు చెక్ చేసుకుంటా స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకైతే ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు. మూత పెట్టేసుకుందాము. తిరగేసుకుందాం. ఒకవైపు కాలిన తర్వాత మూత పెట్టేసుకుందాం. ఈ millets వేసే మెత్తగా ఉంటాయి. మనం అచ్చం బియ్యం మినపప్పు వేసే కొంచెం గట్టిగా ఉంటాయి. ఈ వాటికంటే ఇవి చాలా బాగా స్మూత్గా చాలా టేస్టీగా ఉంటున్నాయి. ఆ తురిమి పెట్టిన క్యారెట్ తురుము వేసుకుందాం. పైన కొత్తిమీర వేసుకుందాం, కొంచెం సన్నగా తురిమిన కొత్తిమీర.
ఇది రెడీ అయింది. తీసి పక్కన పెట్టి ఈసారి ఆయిల్ వేయకుండా వేసుకుందాము. ఆయిల్ ఎక్కువ తినకూడదు అన్నోళ్ళు మనం ఆయిల్ వేయకుండా వస్తుంది ఇది దిబ్బ రొట్టె. మూత పెట్టేసుకుంటే అది సన్నసేగన రెడీ అయిపోద్ది. చూసుకొని అటువైపు కాలిన తర్వాత ఇటు తిరగేసుకొని ఇటువైపు కొంచెం ఒక నిమిషం కాలిన తర్వాత తీసేసుకుందాము. తీసి పెట్టుకొని ఈసారి నెయ్యి వేసుకుందాం కొంచెం. ఈ బటర్ వేసుకొని కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఏది ఇష్టం ఉన్నోళ్ళు అది మనం ఎన్ని రకాలుగా వేసినా వస్తుంది పిండి. చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి మంచిది, ఫైబర్ ఉంటుంది కాబట్టి పొట్లో. ఇప్పుడు రైతుల దగ్గర నుంచి ధాన్యం వచ్చినప్పుడు మనం అవి 2 కేజీలు అవి 2 కేజీలు అన్నీ తీసి పెట్టుకున్నామంటే 4-5 రకాలు కలిపి ఇట్ట కలుపుకొని చేసుకుంటుండొచ్చు. నేను ఎక్కువ ఏం పాటించలేదు. రసంలో ఒక స్పూన్ ఆముదం వేయటం, ఇలాంటి చిన్న చిన్నవి పాటించటం. పొరగడుపున మనం ఉదయం లేచినప్పుడే 1 లీటర్ వాటర్ తాగటం 2 సార్లుగా. ఎప్పుడన్నా హెవీ ఫుడ్ అప్పుడు వేడి నీళ్ళలో గోరువెచ్చని నీళ్ళలో కొంచెం కళ్ళుప్పు అయినా లేకుంటే పింక్ సాల్ట్ అన్న వేసుకొని గోరువెచ్చని నీళ్ళలో నిమ్మకాయ పిండుకొని తాగటం. ఈ చిన్న చిన్నోటితోనే నాకు నార్మల్ అయిపోయింది. మనం ఏముందని భయపడకుండా చిన్న చిన్నోటితో పాటిచ్చే మనం కంట్రోల్ చేసుకోవచ్చు, చెక్ చేసుకుంటా.
మనం ఫస్ట్లో స్టార్టింగ్లో టీ మాత్రం పొరగడుపున మనం ఉదయం ఏం తినకముందు తాగకుండా టిఫిన్ చేసిన తర్వాత అలవాటు ఉన్నోళ్ళు తాగండి. ఇంకా తొందరగానే అసలు ఒక నెలలోనే కంట్రోల్లోకి వచ్చేస్తుంది, నార్మల్ అయిపోద్ది. అప్పుడు మీరు తర్వాత మళ్ళీ చెక్ చేయించుకున్నారంటే. అంతా చుట్టూరు ఒకే లెవెల్గా కాలి మనం ఇంకా మందంగా అయినా వేసుకో.